హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నందితాని, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ఇన్స్ట్రక్టర్ మరియు డైటీషియన్. మనము ఈరోజు ఒక మంచి ముద్ర అండ్ ఈజీ ముద్ర గురించి తెలుసుకోబోతున్నాం. దీన్నే చిన్ ముద్ర అని అంటారు. సో మనం ఈ మెడిటేషన్ ప్రాక్టీస్ చేసే ముందు ఈ ముద్రను మనము అడాప్ట్ చేసుకోవచ్చు. అండ్ బిఫోర్ ప్రాక్టీసింగ్ మనం ఈ ప్రాక్టీ ఈ ముద్రని ప్రాక్టీస్ చేసే ముందు దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చూద్దాం. సో మనకి deep relaxation and concentration improve చేయడానికి, మనకి స్ట్రెస్ని కంట్రోల్ చేయడానికి, స్ట్రెస్ని బాగా తగ్గించడానికి అండ్ మన ఆలోచన విధానం అనేది పెంచడానికి, దీంతో పాటు మనకి మన బాడీకి మొత్తం ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఫ్లోని ఇంక్రీజ్ చేసి మన బాడీలో స్ట్రెస్ని బాగా తగ్గించి అండ్ ఆక్సి ఎనర్జీ లెవెల్స్ని ప్రతి ఒక్క ఆర్గాన్కి, ప్రతి ఒక్క బాడీకి, ప్రతి ఒక్క సెల్కి ఇంక్రీజ్ చేయడానికి ఈ ముద్ర అనేది బాగా యూజ్ అవుతుంది. సో ఎప్పుడైనా మనం మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ ముద్రాన్ని అడాప్ట్ చేసుకోవాలి. చిన్ ముద్ర అంటారు. సో ఈ ముద్రని ప్రాక్టీ అడాప్ట్ చేసుకోవడం వలన కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. సో మెడిటేషన్ అనేది ప్రాక్టీస్ చేసేటప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ అనేది అందరికీ రాదు. మనం మెడిటేషన్ చేయడానికి కానీ చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఆలోచనలు ఎక్కడంటే అక్కడ వెళ్తూ ఉంటాయి. సో ఆలోచనలంతా తగ్గించి మనం మెడిటేషన్ మీదే ఫోకస్ చేయడానికి ఈ ముద్రాని అడాప్ట్ చేసుకుంటాం అనమాట. దీన్ని చిన్ ముద్ర అంటారు. సో ఈ ముద్రాని మనము అడాప్ట్ చేసుకోవడం వలన మనకి కాన్సన్ట్రేషన్ పెరిగి డీప్ రిలాక్సేషన్, మనకి చాలా మంచిగా రిలాక్సేషన్ వస్తుంది. దీంతో పాటు స్ట్రెస్ బాగా తగ్గుతుంది అండ్ కాన్సన్ట్రేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీంతో పాటు మనకి ఎనర్జీ ఫ్లో అనేది త్రూ అవుట్ the body కరెక్ట్గా ఉంటుంది అనమాట. సో దీని చిన్ ముద్ర చాలా ఈజీ ముద్ర. ఈ ముద్రని మనం ఇప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. సో మనం ఎనీ కంఫర్టబుల్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చోవచ్చు. Siddhasana, Padmasana and Vajrasana, any asana, comfortable ఆసనాలో కూర్చున్న తర్వాత మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ కనీసం ten minute to ten to fifteen minutes చేస్తే మనకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేటివి అసలు రావు. కాబట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చేయడం మంచిది. సో మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం ఈ చిన్ ముద్రని డెఫినెట్లీ అడాప్ట్ చేసుకోవడం మంచిది. సో ఈ చిన్ ముద్ర ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే మన కంఫర్టబుల్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చున్న తర్వాత స్పైన్ అనేది స్ట్రైట్ ఉండాలి. మిగతా రిమైనింగ్ బాడీ అనేది లూజ్గా వదిలేసేయాలి. స్పైన్ మాత్రమే స్ట్రైట్ ఉండాలి. ఇంకా రిలాక్స్, జస్ట్ బాగా రిలాక్స్ అయిన తర్వాత మనము మన థంబ్ని మనము మన ఇండెక్స్ ఫింగర్తో టచ్ చేయాలి.
ఇలా థమ్ టు ఇండెక్స్ ఫింగర్ ఇలా టచ్ చేయాలి. ఇలా టచ్ చేసిన తర్వాత మనము మన హ్యాండ్స్ని థైస్ మీద ఉంచవచ్చు. సో మనము మన హ్యాండ్స్ని థైస్ మీద ఉంచిన తర్వాత మన రిమైనింగ్ త్రీ ఫింగర్స్ మనకి థైస్ మీద ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏ మన మనలో ఉండే ఎనర్జీ ఫ్లో అనేది తిరిగి మన బాడీకి రావడానికి ఈ త్రీ ఫింగర్స్ అనేది థైస్ మీద ఉంచితే చాలా బెనిఫిట్ అనమాట. సో ఈ త్రీ ఫింగర్స్ మనము థైస్ మీద ఉంచడం ద్వారా ఎనర్జీ ఫ్లో అనేది కరెక్ట్గా ఉంటుంది అండ్ మన ఎనర్జీ అనేది బ్యాక్ మన బాడీకి వస్తుంది. సో ఇది అందుకనేసి ఈ త్రీ ఫింగర్స్ ఇలా ఉంచాలి. దీన్ని చిన్ ముద్ర అంటారు మామూలుగా. సో మనము ఈ ముద్ర అడాప్ట్ చేసుకున్న తర్వాత మన ఎనీ కంఫర్టబుల్ సిట్టింగ్ పొజిషన్లో కూర్చున్న తర్వాత స్లోగా ఐస్ క్లోజ్ చేయాలి. ఐస్ క్లోజ్ చేసిన తర్వాత మనకి మన ఆలోచనలు వి ఎక్కువగా ఓవర్ థింకింగ్ అనేది కంట్రోల్ చేయడానికి, ఆలోచన విధానం కరెక్ట్గా ఉండడానికి, మన బాడీకి మన మైండ్కి డీప్ రిలాక్సేషన్ ఇవ్వడానికి మెడిటేషన్ బాగా పనిచేస్తుంది. సో ఈ ముద్ర అడాప్ట్ చేసుకున్న తర్వాత deep and slow inhalation and exhale చేసేటప్పుడు మనం కావాలంటే ఓం చాంట్ చేయొచ్చు, లేదా నార్మల్గా ఎక్సేల్ చేయొచ్చు. సో ఒకసారి చూద్దాం ఎలా మెడిటేషన్ చేయాలి. Deep and slow inhalation and observe the breath. మనము ఎలా మనము శ్వాస తీసుకుంటున్నాం అనే దాన్ని మనము అబ్జర్వ్ చేయాలి. అండ్ మనము మన ఊపిరితిత్తులని పూర్తిగా గాలితో నింపిన తర్వాత స్లోగా నిదానంగా ఎక్సేల్ చేయాలి. సో మనం ఎప్పుడైతే ఇలా మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తామో అబ్జర్వ్ చేసినట్లయితే మనకు మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది. చా అంటే ఇప్పుడు ఇన్హేల్ చేసి ఎక్సేల్ చేసేటప్పుడు మనకి చాలా ఎక్కలేని రిలాక్సేషన్ అనిపిస్తుంది అనమాట. మన థాట్స్ నుంచి కానీ మన ఆలోచనల నుంచి కానీ మనకి ఒక పెద్ద రి రిలీఫ్ వచ్చినట్టు మనం ఫీల్ అవుతాం. సో ఇలా చేయొచ్చు. సో మెడిటేషన్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఓం కూడా మనం చార్ట్ చేయొచ్చు. ఇలా డీప్ అండ్ స్లో ఇన్హలేషన్ తీసుకున్న తర్వాత ఎక్సేల్ చేసేటప్పుడు సో మనం ఇలా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఆమ్, ఏయుఎం, ఆమ్ అనేది మనం చాంట్ చేయడం వలన మనకి ఏమవుతుందంటే సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది, మన బ్రెయిన్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. దీంతోపాటు మన బ్రెయిన్ వేవ్స్ మన బ్రెయిన్ వేవ్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి అన్నమాట. సో నరాల రిలేటెడ్ ప్రాబ్లం ఉన్నా సరే మనకి చాలా వరకు రిలాక్స్ అవుతుంది. అండ్ డిప్రెషన్కి కానివ్వండి, స్ట్రెస్కి కానివ్వండి, the best medicine అంటే మెడిటేషన్. ఎందుకంటే ఎటువంటి మెడిసిన్ తీసుకున్నా సరే టెంపరరీ రిలీఫ్ అనేది ఉంటుంది. బట్ మనకి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి, మన స్ట్రెస్ అనేది కంట్రోల్ చేసుకోవాలి, మన థాట్స్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే మెడిటేషన్ ఒకటే దారి. ఇదే మెడిసిన్. దీనికి మించిన మెడిసిన్ అయితే లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే మనము సైక్రాటిస్ట్ కానీ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు ఎక్కువగా సజెస్ట్ చేసేది మెడిటేషన్ చేయండి. అంటే మన ఆలోచనలు మారాలంటే ఫస్ట్ స్టెప్ మెడిటేషన్. మెడిటేషన్ చేస్తే మన ఆలోచన విధానం మారుతుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఈరోజు మనం ఒక మంచి ముద్ర గురించి తెలుసుకున్నాం, అండ్ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వలన వచ్చే బెనిఫిట్స్ తెలుసుకున్నాం, అండ్ ఓం చాంట్ చేయడం వలన వచ్చే బెనిఫిట్స్ కూడా తెలుసుకున్నాం. ఈ ఓం చాంట్ చేసేటప్పుడు ఏ అనేది మనకి త్రోట్ నుంచి రావాలి, U from mouth, and M sound చేసినప్పుడు మనకి ఇయర్స్ నుంచి రావాలి అనమాట. ఇలా పూర్తిగా ఎక్సెల్ చేసేటప్పుడు ఇలా చేయాలి. ఇలా చేయడం వల్ల ఆ వైబ్రేషన్, మనం అనే వైబ్రేషన్ చేయడం వలన మన బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అయ్యి బ్రెయిన్ వేవ్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి, స్ట్రెస్ బాగా తగ్గుతుంది, బ్రెయిన్ ఫంక్షన్ మెమొరీ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. దీంతోపాటు క్వాలిటీ ఆఫ్ థాట్స్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి డైలీ మెడిటేషన్ చేయడం అండ్ మెడిటేషన్ చేసేటప్పుడు చిన్ ముద్రని అడాప్ట్ చేసుకోవడం వలన మనకి ఎనర్జీ, మన throughout the body energy flow అనేది కరెక్ట్గా ఉండి డీప్ రిలాక్సేషన్ వచ్చి, ఎవరైతే నిద్రతో సఫర్ అవుతున్నారో, ఎక్కువ చాలామందికి లేట్ నైట్ స్లీప్స్ అనేటివి ఎక్కువ ఉంటున్నాయి, కెఫెన్ ఎక్కువ తీసుకోవడం వలన కూడా లేట్ నైట్ నిద్ర సరిగా రాదు. అలాంటి వాళ్ళకి, నిద్ర కరెక్ట్గా లేని వాళ్ళకి, ఎక్కువ ఆలోచనలతో ఉన్న వాళ్ళకి, ఎక్కువగా ఓవర్ థింకర్స్కి చాలా బాగా పనిచేస్తుందండి మెడిటేషన్ అండ్ జ్ఞానముద్ర. సో ఈరోజు మనం ఒక మంచి ముద్ర గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు మరి ఒక మంచి ముద్రతో, మంచి ఆసనతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.